మిధున రాశి జాతకులు పౌర్ణమి చంద్రగ్రహణం కలగలసి వచ్చిన ఈ తిథి నుంచి మీ యొక్క జీవితంలో అంగరంగ వైభవం మొదలు కాబోతుంది. అదృష్టం పట్టబోతుంది. రాబోయే ఈ గడియ మీకు ఎంతో గుర్తుండబోతుంది. రవి గ్రహము, శుక్ర గ్రహము ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ఈ రాశి జాతకంలోకి రాబోతుంది. కావునే విపరీత అదృష్ట యోగం పట్టబోతుందంటూ మీకు ఖచ్చితంగా సూచనగా చెప్పడం జరుగుతుంది. ఇదే సాక్ష్యంగా చెప్పొచ్చు. ప్రారంభం కాబోతున్న అదృష్టాన్ని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. అనుకున్న పనుల్లో కార్యసిద్ధి, విపరీత ధన లాభం కలిగి సకల సంతోషాలతో ఈ రాశి జాతకులు చక్కగా ఉండబోతున్నారు. మీ తల్లిదండ్రులు మెచ్చే స్థాయికి ఎదగబోతున్నారు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో సంప్రదించండి.